tenali మండలంలో రైతులు వేసిన జొన్న, మొక్కజొన్న పంటల కోతలు అయిపోయి ఉత్పత్తుల్ని విక్రయించుకునే పరిస్థితుల్లో రైతులు ఉన్నారని వ్యవసాయ అధికారి ప్రేమ్ సాగర్ తెలిపారు. ఈ నేపథ్యంలోని భూసారం తెలుసుకునేందుకు మట్టి నమూనా పరీక్షలు చేయించుకోవాలని రైతులను ఏవో ప్రేమ్ సాగర్ కోరారు. tenali మండలంలో రబీ సీజన్లో వేసిన జొన్న, మొక్కజొన్న పంటలు పూర్తయిన నేపథ్యంలో భూమి తన భూసారాన్ని కోల్పోకుండా జీలుగా, పిల్లి పెసర, అపరాలు పంటలు వేసి భూసారాన్ని పెంచుకోవాలని వ్యవసాయ అధికారి ప్రేమ్ సాగర్ తెలిపారు. మీడియాతో మాట్లాడుతూ ఆయన ఇందుకు సంబంధించి యాభై శాతం రాయితీతో విత్తనాలు ఇస్తున్నట్టు తెలిపారు. అలాగే మొక్కజొన్న, జొన్న విక్రయించుకునేందుకు కొనుగోలు కేంద్రాల కోసం రైతులు ఎదురు చూస్తున్నారని, ప్రభుత్వం నిర్ణయం తీసుకోగానే రైతుల నుండి కొనుగోలు చేస్తామని తెలిపారు. అయితే భూసారం తగ్గకుండా మట్టి నమూనా పరీక్షలు చేయించుకోవాలని ఏవో తెలిపారు. ఇప్పటికే యాభై నమూనాల్ని పరీక్ష చేసినట్లుగా ఏవో ప్రేమ్ సాగర్ తెలిపారు.
ప్రస్తుతం జొన్న దరిదాపు ఆరు వేల ఐదు వందల ఎకరాల దాకా పంట కోసేశారు. సగం మంది సేల్ చేశారు, కొద్దిమంది పెట్టుకో ఉన్నారు. కొనుగోలు కేంద్రం కోసం ఎదురు చూస్తున్నారు, కానీ అది ఫైనాన్స్లో ఉంది. కొనుగోలు కేంద్రం వచ్చిన వెంటనే మీకు రైతులకు మేము మీడియా ద్వారా చెప్తాము, ఇంకా రాలేదు. అదేవిధంగా మొక్కజొన్న స్టార్ట్ చేశారు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయింది ఆరు వేల ఎకరాలకు గాను. అది బయటే రైతులు రెండు వేల వందకి సాటిస్ఫాక్షన్గా అమ్ముకుంటున్నారు. మాది కూడా రెండు వేల రెండు వందల చిల్లర ఉంది. రైతులు ఏమి ఇబ్బంది పడట్లేదు మొక్కజొన్న విషయంలో. కాబట్టి మీరందరూ ఈ వేసవికాలంలో కోసేసిన వెంటనే, మొక్కజొన్న విరిసిన వెంటనే, జొన్న కోసిన వెంటనే దయచేసి వేసవి దుక్కులు చేయవలసిందిగా కోరుతున్నాం. అది అయిపోయిన వెంటనే అపరాలు మినుములు మా వ్యవసాయ శాఖలో యాభై శాతం విబిఎన్ ఎయిట్ అనేది ఇస్తున్నాము. కానీ విబిఎన్ ఎయిట్ విత్తనం అనేది మీ రైతులు కోరుకోవటం లేదు, పియు థర్టీ వన్ కోరుకుంటున్నాం. మీ దగ్గర పియు థర్టీ వన్ ఉంటే ఈ ఎండకి పంట రాదు, కానీ భూసారానికి మాత్రము అపరాలు చేసుకుంటే దాంట్లో వేరు బుడిపల్లో నత్రజని స్థావరాలు ఉంటాయి కాబట్టి భూమికి చాలా హాయిగా రిలాక్స్ అవుతుంది. కాబట్టి మీరందరూ వేసవిలో అపరాలు వేయవలసిందిగా కోరుతున్నాం. తర్వాత మా వ్యవసాయ శాఖ ద్వారా జనుము, జీలుగా, పిల్లి పెసర విత్తనాలు యాభై శాతంపై రాయితీపై ఇస్తాము. మీరు ఇండెంట్ ఆల్రెడీ పెట్టున్నాము. ఇంకా రైతు సోదరులకు ఎక్కువ కావాలంటే ఆయా రైతు సేవా కేంద్రాల్లో రైతు సేవా కేంద్ర సిబ్బందికి తెలిపితే మేము యాభై శాతం రాయితీతో మీకు అందిస్తాము. తర్వాత ఫార్మర్ రిజిస్ట్రీ అనేది జరుగుతూ ఉంది. రైతు సొంత రైతులకి ఆధారు కార్డు లాగా పదమూడు అంకెల యూనిక్ కార్డు మీకు మెసేజ్ వస్తుంది. దరిదాపు అయిపోయింది సిక్స్టీ పర్సెంట్, ఇంకా ఫార్టీ పర్సెంట్ ఉంది. రైతు సోదరులు సొంత రైతులు మీరు చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత కౌలు రైతుల కార్డులు కూడా యాప్ స్టార్ట్ అయింది. సాయంత్రం మన తహసీల్దార్ గారు వీఆర్ఓలతో మీటింగ్ పెట్టుకుంటున్నారన్నారు. ఆ మీటింగ్లో వీఆర్ఓలకి దశ నిర్దేశాలు ఇస్తారు. కాబట్టి కౌలు రైతుల కార్డు కూడా విరివిగా రైతు సోదరులు పొందవలసిందిగా కోరుతున్నాం.